రామకృష్ణపూర్ ఏరియా ఆసుపత్రిలో పనిచేసి ఉద్యోగ విరమణ పొందిన కార్మికురాలు దుర్గం సారమ్మను ఆసుపత్రి అధికారులు, సిబ్బంది శాలువలు, పూల మాలలతో ఘనంగా సన్మానించి జ్ఞాపికలు అందజేశారు.
కాగా సింగరేణిలో సుదీర్ఘకాలం పనిచేసి పదవి విరమణ పొందిన ముగ్గురు కార్మికులను అధికారులు, తోటి ఉద్యోగులు ఘనంగా సత్కరించి వీడ్కోలు పలికారు. మంగళవారం కాసిపేట 1వ గనిపై ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ట్రామర్ జక్కం ధర్మయ్య, సపోర్ట్ మ్యాన్ అన్నమనేని సుధాకర్, ట్రామర్ పెరుగులింగయ్యలను గని మేనేజర్ భూశంకరయ్య, యూనియన్ నాయకులు, అధికారులు, కార్మికులు శాలువాలు, జ్ఞాపికలతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా గని మేనేజర్ భూశంకరయ్య మాట్లాడుతూ ప్రతి ఉద్యోగికి ఏదో ఒక రోజు పదవి విరమణ అనివార్యమని అన్నారు. పదవి విరమణ పొందిన కార్మికులు రిటైర్మెంట్ అనంతరం తమ శేష జీవితం కుటుంబ సభ్యులతో సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఆనందమయంతో గడపాలని మేనేజర్ ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బ్రాంచ్ కార్యదర్శి దాగం మల్లేష్, ఫిట్ సెక్రటరీ మినుగు లక్ష్మీనారాయణ, టీబీజీకేఎస్ నాయకులు వడ్నాల రాజన్న, బన్న లక్ష్మణ్ దాస్, అఫ్జల్, గని రక్షణ అధికారి నిఖిల్, సంక్షేమ అధికారి Mirza Ghouse Suman, deputy manager Venkatesh, under manager Nikhil, కార్మికులు, అధికారులు పాల్గొన్నారు.
పదవి విరమణ అవి అయిపోయినామని బాధపడవలసిన అవసరం లేదు. ఒకరోజు మనం ఉద్యోగంలో చేరుతాం, మరోసారి మనం పదవి విరమణ అనేది ఇది అందరికీ సర్వసాధారణంగా జరుగుతుంది. కాబట్టి మరి వీరి ముగ్గురి కుటుంబాలలో వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా చక్కగా చూసుకొని వీరికి వచ్చిన ఏవైతే డబ్బులు ఉన్నాయో అవి పొదుగా వాడుకొని వారి శేష జీవితము నిండా నూరేళ్ళు మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మన సింగరేణిలో చూసినట్టయితే చాలామంది ఈరోజు పదవి విరమణ చెంది ఇబ్బంది పడే రోజులలో వాళ్లకు మనం పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా మనం తీసుకోవడం, తర్వాత మెడికల్స్ కానీ ఇవన్నీ కూడా వాళ్ళకి మన యాజమాన్య తరపున ఏవైతే ఫెసిలిటీస్ చేస్తున్నామో అవన్నిటిని కూడా మన వెల్ఫేర్ ఆఫీసర్ ద్వారా కూడా వారికి త్వరగా వచ్చే విధంగా తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ మరోసారి వారికి పదవి విరమణ
అడ్వాన్స్గా అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. మన మల్లేష్ గారు చెప్పినట్టు ఈ సంవత్సరం మనం ఏదైతే చేదు, తీపి అన్ని రకాల టేస్టులు మనం చూడడం జరిగింది. అందులో చేదును వదిలి మంచి ఏదైతే ఉందో దాన్ని నెక్స్ట్ ఇయర్లో మనం పాటించుకుంటూ మనకు ముఖ్యంగా మన ఉద్దేశం ఏంటంటే రక్షణతో ఉత్పత్తి. సో ఎటువంటి హాని జరగకుండా ఉత్పత్తి సాధించడంలో అందరూ సహకరించాలి. అట్లాగే అందరూ అదే విధంగా పాటుపడాలి. ముఖ్యంగా కొత్త రక్తం ఎవరైతే ఉన్నారో యూత్, ఈ ఇన్ని సంవత్సరాలు పనిచేసి చాలా సురక్షితంగా దిగిపోతున్న వాళ్ళను ఆదర్శంగా తీసుకొని వాళ్ళ అడుగుజాడలో నడిచి ఎటువంటి హాని జరగకుండా ఉత్పత్తిలో పాలు పంచుకోవాలని మరోసారి కోరుతూ అందరికీ శుభోదయం పలుకుతూ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ మళ్ళొకసారి చెప్తూ ముగిస్తున్నాను.